మళ్ళీ ప్రాంతం కూడా వాడుతున్నారు. ఇక్కడ రెండు మూడు ఉదాహరణలు నేను చెప్పాల్సిన అవసరం ఉంది. ట్రైనింగ్ ప్రోగ్రామ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు పార్టీకి. ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో నేను ఇట్లనే మాట్లాడుతూ ఒక ప్రెజెంటేషన్ ఇస్తూ చేతులు ఊపా. చినరాజపన్న నుంచుని ఏదో మాట్లాడుతుంటే ఏంటన్నా అన్న, అది మీరు అందరు చూశారు, పెద్ద ఫోటో వేశారు ఆ దొంగ పేపర్లో. దొంగ పేపర్లో వేసి ఆయన అవమానపరిచానంటారు. ఎంత అన్యాయం అండి ఇది! మీరు ఒక్కసారి ఆలోచించండి. అంటే ఇది రెండు కులాల మధ్య చిచ్చు పెడతాం కాదండి. ఇంకో పక్కన మన ముఖ్యమంత్రి గారు నిరంతరం కష్టపడి ఆంధ్ర రాష్ట్రానికి పట్టిసీమ తీసుకురావాలని ఆనాడు బాగా కష్టపడితే మన దొంగబ్బాయి, దొంగబ్బాయి ఎవరో తెలుసు కదా, మర్చిపోయారా? మన దొంగబ్బాయి గోదావరి జిల్లాకు వచ్చి పట్టిసీమను వ్యతిరేకించండి, మన జలాలన్నీ రాయలసీమ తీసుకెళ్ళిపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్తారు. ఇంకో పక్కన అదే వ్యక్తి రాయలసీమకి వెళ్ళి పట్టిసీమలో ఒక్క బొత్తు నీరు రాదంటారు. ఇది రెండు ప్రాంతాల మధ్య చిచ్చు పెడతాం కాదండి. దయచేసి మనందరం అప్రమత్తంగా ఉండాలి. అంతెందుకు, అదే ట్రైనింగ్ ప్రోగ్రామ్కి నాకు మెడ నొప్పి వచ్చి రెండు రోజులు ఆలస్యంగా వెళ్ళా. నాకు మా నాన్నగారికి చిచ్చు పెట్టారు, నాకు మా నాన్నగారికి చిచ్చు పెట్టారండి. ఆయన ఎంత అన్యాయం అంటే, నేను వెళ్తున్నా ప్రాంగణంకి వెళ్తున్నా, చూస్తే బ్రేకింగ్, చంద్రబాబు నాయుడు గారి పైన అలిగిన లోకేష్. ఇంకా వెళ్ళా, ప్రాంగణంకి వెళ్తున్నా, ఫ్లైట్ దిగాను, కారు ఎక్కాను. అంటే అవకాశం ఇస్తే కుటుంబంలో కూడా చిచ్చు పెడదానికి ప్రయత్నిస్తారు. అందుకే మనందరం అప్రమత్తంగా ఉండాలి. పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా ఎప్పుడు లేని విధంగా మన గ్రామాల్ని మనం అభివృద్ధి చేసుకోబోతున్నాం.